Visakha ఉక్కులోని ఉద్యోగుల పరిస్థితి, ఉక్కులోని రా మెటీరియల్ హ్యాండ్లింగ్ ప్లాంట్లో ఉద్యోగుల దయనీయ దుస్థితి. ఇక్కడ పనిచేసే సీనియర్ కాంట్రాక్ట్ కార్మికుల్ని, పెర్మనెంట్ ఉద్యోగుల్ని యాజమాన్యం అనాలోచితంగా బయటకు పంపేసింది. ఇప్పుడు ప్లాంట్లో అన్ని విభాగాల్లోనూ పనిచేసే దాదాపు 230 మంది ఉద్యోగుల్ని రా మెటీరియల్ హ్యాండ్లింగ్ ప్లాంట్కు యాజమాన్యం బదిలీ చేసింది. దీంతో ఈ పనిలో ఏమాత్రం అనుభవం లేని అధికారుల్ని ఈ విభాగంలోకి యాజమాన్యం డెప్యుటేషన్పై పంపింది. ఇంకేముంది, యాజమాన్యం పంపిస్తే తప్పుతుందా? వర్షం పడుతున్నా పరుగు పరుగున పలుగు పారా పట్టుకుని పనిలోకి దిగారు. రేపో మాపో వీఆర్ఎస్ తీసుకుని వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్న ఈ ఉద్యోగుల కష్టాలు చూస్తే తుగ్లక్ పాలనలో కార్మికులు ఎలా ఉండేవారో అర్థం చేసుకోవచ్చు. మరి మన Gajuwaka MLA Palla Srinivasarao Visakha steel plant లాభాల్లో నడవాలంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవలసి వస్తుందన్నారు. కఠినమైన నిర్ణయాలంటే ఇదే కాబోలు అంటూ కార్మికులు నవ్వుకుంటున్నారు.